కాలజ్ఞానం ఏప్రిల్ 19, 2024 దినఫలాలు. మొదటగా మేషరాశి. కష్టార్జితంతో సమానంగా వృధా ఖర్చులు ఉంటాయి. వృత్తి ఉద్యోగాల మీద ఎక్కువ సమయం పెట్టాల్సి వస్తుంది. ఆదాయానికి ప్రతిఫలానికి ఎటువంటి లోటు ఉండదు. వృత్తి జీవితం 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాలలో కొత్త ఆలోచనలను, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా లబ్ధి పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారం అవుతుంది. తదుపరి వృషభ రాశి. ఆదాయం బాగానే ఉంటుంది. ఆదాయాన్ని మెరుగుపరుచుకోవడానికి ఎంతో కష్టపడతారు. ఖర్చులు తగ్గించుకుని పొదుపు పాటిస్తారు. 1-2 ఆర్థిక సమస్యలను పరిష్కరించుకుంటారు. ఇల్లు, వాహనం కొనాలనే ఆలోచనలో ఉంటారు. వృత్తి ఉద్యోగాలు మెరుగ్గా ఉంటాయి. వ్యాపారాల్లో లాభాలు సైతం పెరుగుతాయి. రాబడి మార్గాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఆశించిన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. పిల్లల నుండి ముఖ్యమైన శుభవార్తలు వింటారు. తదుపరి మిథున రాశి. వృత్తి ఉద్యోగాల్లో మీ మాట బాగా చలామణి అవుతుంది. దాదాపు అధికారులుగా వ్యవహరిస్తారు. వ్యాపారాలు సాఫీగా ఉత్సాహంగా సాగిపోతాయి. బంధుమిత్రులతో సాన్నిహిత్యం మరింత పెరుగుతుంది. రావలసిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభపరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యక్రమాలకు హాజరవుతారు. ఇంటా బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. నిరుద్యోగులకు అవకాశాలు అందివస్తాయి. తదుపరి కర్కాటక రాశి. ఉద్యోగ జీవితంలో కొద్దిపాటి ఒడిదుడుకులను ఎదుర్కొంటారు. అధికారుల నుండి బాగా ఒత్తిడి ఉంటుంది. వృత్తి రంగంలో కొద్దిగా ఒత్తిడి, శ్రమ తప్పకపోవచ్చు. వ్యాపారాలు నిలకడగా సాగిపోతాయి. బంధుమిత్రులతో సరదాగా కాలక్షేపం చేస్తారు. కుటుంబ సభ్యుల నుండి ఆశించిన సహాయ సహకారాలు లభిస్తాయి. మీ మనసులోని కోరికలు నెరవేరుతాయి. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం లభిస్తుంది. సన్నిహితులతో వాదోపవాదాలకు దిగవద్దు. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. విదేశాల్లో ఉన్న పిల్లల నుండి శుభవార్తలు వింటారు. తదుపరి సింహరాశి. వృత్తి ఉద్యోగాల్లో గౌరవ మర్యాదలకు, ఆదాయానికి ఇబ్బంది ఏమీ ఉండదు. వ్యాపారాల్లో కూడా లాభాలు నిలకడగా ముందుకు వెళ్తాయి. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను పట్టుదలగా పూర్తి చేస్తారు. కుటుంబ వ్యవహారాలను చక్కబెడతారు. ఇంటా బయట బాగా ఒత్తిడి ఉన్నప్పటికీ అదనపు ఆదాయ ప్రయత్నాలను పట్టుదలగా కొనసాగిస్తారు. ప్రయాణాలలో ఆహార నియమాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఉద్యోగపరంగా 1-2 శుభవార్తలు మీరు వింటారు.
తదుపరి కన్యారాశి. వృత్తి ఉద్యోగాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. స్వయం ఉపాధి వ్యాపారాలు కలిసి వస్తాయి. 1-2 వ్యక్తిగత సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. ఆర్థిక పరిస్థితి చాలా వరకు మెరుగుపడుతుంది. ఆర్థికంగా ఏ ప్రయత్నం తలపెట్టినా అది తప్పకుండా సఫలం అవుతుంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అంది వస్తుంది. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి అనుకోకుండా ఉపశమనం లభిస్తుంది. బంధుమిత్రులతో మాట పట్టింపులు రాకుండా జాగ్రత్త పడడం మంచిది. తదుపరి తులారాశి. వృత్తి ఉద్యోగాలలో కొత్త ప్రోత్సాహకాలను అందుకుంటారు. వ్యాపారాలు లాభాల పరంగా కొత్త పుంతలు తొక్కుతాయి. ఆర్థిక సమస్యలు బాగా తగ్గిపోతాయి. అనుకున్న పనులు వేగవంతంగా పూర్తి చేస్తారు. తోబుట్టువులతో ఆస్తి వివాదాలను కొద్ది ప్రయత్నంతో పరిష్కరించుకుంటారు. దూర ప్రయాణాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా సాగుతాయి. నిరుద్యోగులు కొత్త అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కుటుంబ జీవితం చాలా వరకు హ్యాపీగా సాగిపోతుంది. తదుపరి వృశ్చిక రాశి. అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తవుతాయి. వ్యయ ప్రయాసాలను లెక్క చేయరు. కుటుంబ పరంగా కూడా కాస్తంత ఒత్తిడి ఉంటుంది. ముఖ్యమైన వ్యవహారాలు సజావుగా పూర్తి అవుతాయి. ఆస్తి వివాదాలు ఇబ్బంది కలిగిస్తాయి. అదనపు ఆదాయానికి సైతం అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగాలలో వివాదాస్పద అంశాలకు దూరంగా ఉండడం మంచిది. వ్యాపారాల పరిస్థితి నిలకడగానే ఉంటుంది. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉంటుంది. కుటుంబ జీవితం ఉత్సాహంగా సాగిపోతుంది. తదుపరి ధనుస్సు రాశి. వృత్తి వ్యాపారాల్లో సానుకూల మార్పులు చేపడతారు. కొత్త నిర్ణయాలు తప్పకుండా సత్ఫలితాలను ఇస్తాయి. చిన్ననాటి మిత్రులతో కలిసి విందులో పాల్గొంటారు. ఆస్తి సంబంధమైన విషయాల్లో కాస్తంత జాగ్రత్తగా ఉండడం మంచిది. తలపెట్టిన పనుల్లో కొద్దిగా శ్రమాధిక్యత ఉంటుంది. నిరుద్యోగులు బాగా అవకాశాలు కలిసి వస్తాయి. విదేశాల్లో ఉన్న పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఆర్థిక ప్రయత్నాలు బాగా కలిసి వస్తాయి. దాంపత్య జీవితం సాఫీగా సాగిపోతుంది. తదుపరి మకర రాశి. వృత్తి ఉద్యోగాలలో ప్రాధాన్యం బాగా పెరుగుతుంది. అధికారుల నుండి ఆశించిన ప్రోత్సాహం లభిస్తుంది. వ్యాపారాలు నిలకడగా ముందుకు సాగుతాయి. ఆర్థిక ప్రయత్నాలు కలిసి వస్తాయి. బంధువులతో సాన్నిహిత్యం పెరుగుతుంది. వారితో విందు కార్యక్రమంలో సైతం పాల్గొంటారు. స్నేహితుల వల్ల కొద్దిగా డబ్బు నష్టపోయే అవకాశం సైతం ఉంది. ఆహార విహారాల్లో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. సేవ సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దాంపత్యంలో అన్యోన్యత పెరుగుతుంది. తదుపరి కుంభరాశి.
ఉద్యోగంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే సూచనలు సైతం ఉన్నాయి. అధికారుల వల్ల మానసిక ఒత్తిడికి గురవుతారు. వృత్తి జీవితంలో ఏమాత్రం తీరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. రియల్ ఎస్టేట్, లిక్కర్, రాజకీయాలు, ఇతర బిజినెస్ రంగంలో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపిస్తోంది. చిన్ననాటి స్నేహితులతో విందులో పాల్గొంటారు. తలపెట్టిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగుతాయి. ఆరోగ్యం పర్వాలేదు. చివరగా మీనరాశి. ఉద్యోగంలో అధికారులు ఎక్కువగా ఆధారపడతారు. తీరిక ఉండని పరిస్థితి ఏర్పడుతుంది. వ్యాపారాల్లో ఆశించిన లాభాలు కనిపిస్తాయి. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తుల వారికి గుర్తింపుతో పాటు డిమాండ్ కూడా బాగా పెరుగుతుంది. ఇంటికి బంధువుల రాకపోకలు కొనసాగుతాయి. ముఖ్యమైన ఆర్థిక ప్రయత్నాలు ఆశించిన దానికంటే ఎక్కువగా సత్ఫలితాలను ఇస్తాయి. స్నేహితుల సహాయంతో అత్యవసర పనులు విజయవంతంగా పూర్తవుతాయి. దైవ కార్యాల్లో మీరు పాల్గొంటారు.